హాయ్, హలో అందరికీ, welcome back to our channel News Guidance. మరొక సరికొత్త అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎంతోమంది తల్లిదండ్రులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న పథకం అనే చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తాము మేనిఫెస్టోలో తెలిపిన పథకాలలో ఒకటైన తల్లికి వందనం అనే పథకానికి జీవోను అయితే జారీ చేసింది. జీవో అంటే మరేమిటో కాదండి, అధికారిక సమాచారం అని అర్థం. అయితే ఈ పథకానికి ఎవరెవరు అర్హులు, ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అర్హుల విషయానికి కానీ వచ్చినట్లయితే, ఈ పథకానికి 1వ తరగతి నుండి 12వ తరగతి చదువుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్ అయితే ఎలిజిబిలిటీని కలిగి ఉంటారండి. అయితే జీవోలో తెలిపిన రెండో విషయానికి కానీ మనం వచ్చినట్లయితే, ప్రతి స్టూడెంట్ 75% అంటే 75% అటెండెన్స్ను కలిగి ఉండాలండి. ఇకపోతే ప్రతి స్టూడెంట్ రేషన్ కార్డును అయితే కలిగి ఉండాలండి. రేషన్ కార్డులో తన పేరును కూడా కలిగి ఉండాలి. ఈ పథకానికి సంబంధించి ప్రతి స్టూడెంట్ బీపీఎల్ని కలిగి ఉండాలండి. బీపీఎల్ అంటే బిలో పోవర్టీ లైన్ని కలిగి ఉండాలి. దీనితో ఐడెంటిటీ ప్రూఫ్స్లో ఏదో ఒకటి ఈ పథకానికి పొందుపరచవచ్చు. మొదటిది Aadhaar card, PAN card, driving licence, passport, ration card, voter ID, Kisan photo passbook. వీటిలో నుంచి మనం ఏదైనా ఒకటి ఐడెంటిటీ ప్రూఫ్గా పెట్టవచ్చండి. సో ఇదండి, ఈ డాక్యుమెంట్స్ని మనం కానీ కలిగి ఉన్నట్లయితే ఈ పథకానికి మనం అర్హులేనండి. ప్రతి తల్లి తమ పిల్లలను స్కూల్కి పంపిస్తే చాలండి, ప్రభుత్వం 15,000 రూపాయలనైతే తల్లి అకౌంట్లో జమ చేస్తుంది. అయితే మనం ఈ డాక్యుమెంట్స్ని కానీ కలిగి ఉన్నట్లయితే ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్ళలో చదివే ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలనైతే ప్రభుత్వం తమ తల్లి ఖాతాలో జమ చేయడం అనేది జరుగుతుందండి. ఇక మరో విషయానికి వచ్చినట్లయితే, స్టూడెంట్ కిట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకు జీవోలో తెలియజేయడం అనేది జరిగిందండి. ప్రతి విద్యార్థికి స్కూల్ బ్యాగ్, 3 జతల యూనిఫామ్ విత్ స్టిచ్చింగ్ ఛార్జెస్ మరియు నోట్బుక్స్, ఒక జత షూస్, 2 జతల సాక్స్లు మరియు బెల్ట్, పాఠ్యపుస్తకాలు మరియు వర్క్ బుక్స్ని కూడా అందజేయడం అనేది జరుగుతుందండి. అయితే ఈ పథకం government మరియు ప్రైవేట్ స్కూల్ చదివే విద్యార్థులకు అందుబాటులో ఉందా అంటే లేదనే చెప్పుకోవచ్చండి. ఇది కేవలం ప్రభుత్వ స్కూళ్ళు చదివే పిల్లలకు మాత్రమే ఈ స్టూడెంట్ కిట్ని అందచేయడం జరుగుతుందండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.